ఏమైందిరా?
జిల్లాలమ్మ చెప్తా.
అరే ఏమైందిరా?
పిత్తాను.
పిచ్చాడా?
ఎగరేటాడు పిత్తాను.
లేదన్న
ఎగురుతప్పుడు పిచ్చాడా?
ఇట్లా లేపుతాండు, అటే పోతాను కాదు,
అన్న ఇగో ఇగో ఇట్లా అన్నాడు పిత్తిండు అన్న.
అది అటే పోతాను కాదు.
అయ్యయ్యన్న
తిన్న బోండాలు మొత్తం అరిగిపోయి
డాన్స్ అయ్యి కాళ్ళు లేపితే పిచ్చేస్తుందా?
అయ్యన్న పాట పెట్టు అన్న ఆట అన్న అది పెట్టన్న
ఇట్లా ఇటే పోతాను ఇక. అదేం డాన్స్ రా
పాట పెట్టు.
గిన్నెలమ్మ జిట్ట పెట్టు.
ఇది పెట్టి వేరే పాట జిల్లాలమ్మ.
నమస్తే దోస్తులు, ఎట్లారో? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళైతే మేము వచ్చేసి ముక్నూరు దగ్గరికి వచ్చేసినాం, మోర్ల దగ్గరికి అనమాట. మన వాళ్ళు అయితే డాన్స్ ప్రాక్టీస్ చేస్తారు నెక్స్ట్ రీల్స్ కోసం. ఇక చూసింది కదా, మన వాళ్ళు మొత్తం వేరే ఉంటుంది. ఏమైందిరా?
నువ్వు
చూద్దాం మన వాళ్ళు డాన్స్ ప్రాక్టీస్ ఏంది ఏం కథ అనేది.
అన్న మాకు నేర్పన్న డాన్స్ మాకు అన్న మంచిగా చేస్తాడన్న.
ఏం నేర్పాలి? డాన్స్ అంటే మన వల్ల కాదు, శ్రీరామ్తోనే.
అన్న ఏనా
ఆగు ఆగురా, నేను ఎత్తున్నా.
ఆగు మన నేర్పిస్తారా?
సరే అబ్బా, నీ అట్టునా అన్న.
అయ్యా
అరే ఆన ఇస్తారు చూద్దాం మనం.
ఉంది. అరే దాని మీద పడతాయి.
వెదర్ మాత్రం వేరే లెవెల్ వస్తుంది, మామూలుగా అసలు వెదర్ మాత్రం
రండి ఉండండి.
రైట్.
సూపర్ వస్తుంది.
డీజే కో డీజే.
వేయాలరా?
అది మాకు ఏడొస్తున్నా నాకు అర్థం తిట్టడా అన్న.
వేయాలరా?
అన్న మాకు అది
అయ్యవన్నా
ఎట్లారా?
ఇగో చూడు,
చెప్తలే సన్నగా చూపెట్టలేదు అట్లే. ఎట్లారా?
అటు కాదా
అట్లా అట్లా
అన్న
అట్లనే చేయాలరా.
ఎట్లా చెప్పిన
అన్న తన ఎగరన్న ఎమర్జెన్సీలా
నేను చేస్తున్నా మీకు చేసేదా
అటు
నేను నా ఫ్రెండ్ ఉన్నా.
నువ్వు అటు
ఎవరు?
డీజే డీజే
డీజే కొట్టు డీజే. ఇటు పెట్టురా.
1 2 3 అని చెప్పిరా, వాళ్ళకి అర్థమవుతుంది.
సరే పట్టు.
సన్నిగాడు
ఇంకెట్లా అయ్యవా అన్న.
ఇవి వస్తుంది
అన్న అరే
చలో, ఇప్పుడు కాదు,
జర్ర నువ్వు అటు జర్.
ఇక వస్తుంది.
డీజే కొట్టు డీజే.
అయిపోయింది అయిపోయింది. స్టార్ట్.
ఇటు వదిలేరా ఎవరు కానీ
బండ్ల
అట్లా అనాలిరా.
ఈడ పట్టు
గిట్లాగా.
అట్లా కాదు. సరే ఈ స్టెప్
ఫ్రెండ్స్ చూసింది కదా, వర్షాలు పడి మొత్తం గ్రీనరీ అయిపోయింది విలేజ్. సూపర్ ఉంటుంది అనమాట. మా ఫేవరెట్ ప్లేస్ ఇది వచ్చేసి. ఎంత బాగుంది చూసింది కదా.
డాన్స్ చేసి
డ్యాన్స్ వేసి వేసిండ్రు, అలసిపోయినారు. ఒకటే స్టెప్ వేసింది కానీ అలసిపోయి కూర్చున్నారు ఇక.
కానీ మామూడు
మరి మామూలు స్టెప్ కాదు, దిమాగ్ ఖరాబ్ సాంగ్ ఫ్రెండ్స్ ఎట్లుంటది. రామ్ అక్కడ పోతున్నాయని
ఏందా
సన్నీ అయితే స్టంట్ మామూలు చేయలే. అబ్బో
అన్ని డాన్స్ అక్కడ వేరే లెవెల్.
అయినా కాలు లేపితే మాత్రం ఇక మా అబ్బా వచ్చి ఇక దిగాల్సిందే ఇక.
ఎడిపోయే పోతుంది.
అరే రా మనిషి, ఇంకా ఇంకా వాటి పెట్టా అన్న,
గ్యాప్లో వదిలిండా?
గాలి మొత్తం వదిలేడు, కడుపులో ఉన్నది మొత్తం వదిలిపోయాడు.
ఇంకో పాటకి ఎడిపో, ఇంకో పాట నాకే వస్తుంది కావచ్చు. ఈ పాటకైతే రాజుగానికే పోయింది, ఇంకో పాట నాకే వస్తుంది.
అబ్బో ఇంకోసారికి ఈ కాలు లేకపోతే శ్రీరామన్న మీకు పోతుంది.
ఇంకో స్టెప్
అబ్బో అది
అదా
పెట్టా అన్న.
సరే నీకు ఎట్లా అంటానేందిరా?
ఏ ఉట్టిదా అన్న, నేను ఎప్పుడు చేసా?
పరుకు పని దెబ్బ కడుపుతాను మళ్ళా.
అరే అరా
ఆ సప్పుడు లేని మళ్ళీ కవర్ అయిపోయింది. అందరికి పోతాను అనుకున్నాడు కానీ రాజుగాడు కనిపెట్టిండు.
ఫ్రెండ్స్ మనం వచ్చేసి అయితే ఈ ప్లేస్కి వస్తూ ఉంటాం ఎప్పుడు, రెగ్యులర్గా వస్తాం. రెగ్యులర్గా అంటే ఖాళీ ఉన్నప్పుడు, షూటింగ్ లేనప్పుడు షూటింగ్ చేస్తాం ఇక్కడ, లేదా వేరే షూట్ లొకేషన్లో అయితే ఇక్కడికి రాము. కానీ మ్యాక్స్ ఫ్రీ ఉంటే మాత్రం కూర్చోవడానికి మాత్రం ఇక్కడికి వస్తాం. మా ఫేవరెట్ ప్లేస్ అన్నమాట ఇది. అండ్ వచ్చేసి మన నాబ్లాస్లో రెగ్యులర్గా షార్ట్స్ వస్తున్నాయి, కంపల్సరీ చూడండి. Warangal kathalu కూడా వ్లాగ్స్ రెగ్యులర్గా వస్తాయి కంచెల్లి. నెక్స్ట్ వచ్చేసి నాబ్లాస్లో షార్ట్ సిరీస్ వస్తుంది, అది వచ్చేసి క్షుద్రాపురం అని తీస్తున్నాం. దాన్ని కొంచెం సపోర్ట్ చేయండి, రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. అండ్ మామూలుగా స్కెచ్ వీడియోస్ కూడా వస్తాయి నాబ్లాస్లో, వాటికి కూడా సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియోస్ Warangal కథ మొత్తం వ్లాగ్స్ వస్తాయి, దాన్ని సపోర్ట్ చేయండి. ఏమరా చేద్దామా?
ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఇక వర్షాలు స్టార్ట్ అయినాయి, ఇక వాగులు పడుడు స్టార్ట్ అయింది. మాకన్నా అయితే వాగులు పడ్డాయి. ఇక చూసింది కదా, ఇది హనుమంతుని వాగు. వర్షాలు పడితే ఫస్ట్ పడే వాగు ఇదే అన్నమాట. ఎందుకంటే ఇక్కడ దీంట్లో 7 వాగులు వచ్చి కలుస్తాయి. మిగతా వాగులలో నీళ్ళు ఉండకపోవచ్చు మేబీ, అవి కూడా చూపిస్తా. ఏమంటావురా?
నిన్న వేరే వాక్యం చూసిన లేవు.
లేవు ఉండయి, ఫస్ట్ ఇదే పడుతుంది, మీకు చూపిస్తాం అది కూడా. ఇది వచ్చేసి హనుమంతు నాగు మా విలేజ్కి స్టార్టింగ్లో ఉంటుంది. ఫ్రెండ్స్ చూసింది కదా, ఇది వచ్చేసి అయితే మా విలేజ్ వెనక సైడ్ ఉండే వాగు అన్నమాట, బ్యాక్ సైడ్లో ఉంటుంది. దీంట్లో చూస్తే చూసింది కదా, ఒక చుక్క కూడా నీళ్ళు ఉండదు. ఇగో ఇది వ్యవస్థ అన్నమాట. అసలు ఒక చుక్క కూడా నీరు కనపడదు దీనిలో. చెప్పిన కదా అక్కడ వాగులో నీళ్ళు ఎందుకు ఉంటాయంటే 7 వాగులు వచ్చి ఆ వాగులో కలుస్తాయి కాబట్టి అంత నీళ్ళు ఉంటాయి.
ఇందులో మాత్రం 0. కొన్ని వర్షాలు గట్టిగా పడితే మాత్రం ఈ వాగులో కూడా నీళ్ళు వచ్చేస్తాయి. ఇంకా గట్టిగా కొడితే ఈ బ్రిడ్జి కూడా ఎక్కి పారుతూ ఉంటాయి. ఇటు అంత హైట్ తక్కువ ఉన్నది కాబట్టి, ప్లస్ వెడల్పు కూడా తక్కువ ఉన్నది కదా ఈ వాగు. సో నీళ్ళు వచ్చేసి ఎక్కువ మోతాదులో వస్తాయి అన్నమాట. ఇటు వచ్చేసి ఇక వర్షాకాలం ఎక్కువ బురద బురద అవుతుంది, ఇటు రాలేము ఎక్కువ శాతం. అంటే మనం షూటింగ్ చేస్తాం కాబట్టి ఎక్కువ మనం సర్వే సైడ్ షూటింగ్ చేస్తాం. ఆ ఏరియాకి మాత్రం మనం పోలేము, మొత్తం రోడ్డు అంతా బురద అయిపోతుంది. ఆల్రెడీ కొంచెం అక్కడ కనిపిస్తున్నది కదా, మొత్తం బురద బురద అయ్యి అటు బైకులు పోవు, మొత్తం ఓన్లీ నడిచి బురదలు నడుచుకుంటూ పోవాల్సిందే. అట్లుంటుంది కథ. ఫ్రెండ్స్ చూసింది కదా, మన వాళ్ళు అయితే డాన్స్ ప్రాక్టీస్ అయితే వేరే లెవెల్లో చేసిండ్రు. సన్నీ మాత్రం వాళ్ళు ఎస్పెషల్గా గత్తర లేపిండు అనమాట, గాయ గాయ చేసిండు. ఆడు చేయని పని అంటూ లేదు. నిన్న మాత్రం హైపర్ యాక్టివ్గా ఉన్నాడు. మనోడైతే గురువు లెక్క పని చేసింది కానీ వాళ్ళు చెప్పినట్టు చేయలే. మన వాళ్ళు మాత్రం ట్రై చేసిండ్రు, వాళ్ళు గాబర్ గాబర్ అయితే ఎగిరిండ్రు.
ఏదో వచ్చిన డాన్స్
మొత్తానికైతే ఆ రోజు అట్లా అయిపోయింది. నెక్స్ట్ మనం వాగులను చూపించడం జరిగింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసింది కదా, ఇది రోజు మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి.
పక్కనున్న గంటని గనగనా కొట్టండి.
Thanks for watching. Please subscribe Warangal Kathalu. Thank you friends.
Bye friends.